నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ లో కొత్త చట్టం అమల్లోకి వచ్చింది. రెండు వేల ఇరవై ఐదు డిక్రీల నెంబర్ ఎనభై ఏడు నిబంధనలకు అనుగుణంగా కువైట్లో కోర్టు తీర్పులను అమలు చేయడానికి చట్టపరమైన వ్యవధిని ఎన్ఫోర్స్మెంట్ నోటీసు నోటిఫికేషన్ తేదీ నుంచి మూడు నెలలుగా నిర్ణయించినట్లు పబ్లిక్ ప్రాసిక్యూషన్ ప్రకటించింది. కొత్త చట్టం పంతొమ్మిది వందల డెబ్బై నాటి లా నెంబర్ ముప్పై ఒకటిలోని ఆర్టికల్ యాభై ఎనిమిదిని సవరిస్తుందని చెప్పేసి ఇది కువైటు శిక్షా స్మృతిలోని కొన్ని నిబంధనలు సవరిస్తుంది. పత్రికా ప్రకటనలో తెలిపిన వివరాల ప్రకారం పబ్లిక్ ప్రాసిక్యూషన్ మూడు నెలల వ్యవధి కోర్టులు జారీ చేసిన తీర్పులు అమలు చేయడానికి అవసరమైన చర్యలు తీసుకోవడానికి సంబంధిత అధికారులకు తగిన సమయాన్ని అందిస్తుందని వివరించింది. కువైట్ అధికారులు, సంస్థలు మరియు వ్యక్తులు కోర్టు తీర్పులను నిర్ణీత కాల పరిమితిలో గౌరవించి అమలు చేయడానికి కట్టుబడి ఉన్నారని చెప్పి పబ్లిక్ ప్రాసిక్యూషన్ తన యొక్క పూర్తి విశ్వాసాన్ని ధృవీకరించింది. చట్టపరమైన కాల పరిమితికి మించి అమలు చేయడంలో వైఫల్యం లేదా ఉద్దేశపూర్వకంగా ఆలస్యం చేయడం చట్ట ప్రకారం శిక్షార్హమైన నేరంగా పరిగణించబడుతుందని చెప్పి పబ్లిక్ ప్రాసిక్యూషన్ నొక్కి చెప్పింది. ఈ చర్య కోర్టు నిర్ణయాల అధికారాన్ని నిలబెట్టడం మరియు న్యాయవాదుల హక్కులను కాపాడడం లక్ష్యంగా పెట్టుకుంది. చట్టపరమైన వ్యవధి ముగిసిన తర్వాత ఉద్దేశపూర్వకంగా, నిర్లక్ష్యంగా లేదా తుది తీర్పులను అమలు చేయడానికి నిరాకరించిన ఎవరిపైనైనా పబ్లిక్ ప్రాసిక్యూషన్ అవసరమైన అన్ని చట్టపరమైన చర్యలు తీసుకుంటుందని చెప్పి తెలపడం జరిగింది. ప్రస్తుతం కువైట్లో ఏదైనా కోర్టు తీర్పు జారీ చేసిన తర్వాత సంబంధిత అధికారులు మూడు నెలల లోపే ఆ యొక్క తీర్పును అమలు చేయాల్సి ఉంటుంది. అలాగే ఇప్పుడు మనం తాజాగా చూసుకుంటే ఆ యొక్క తీర్పును అమలు చేయాలంటే కానీ సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు పడుతూ ఉంది. అలాగే చట్టాన్ని సవరించి కోర్టు ఏదైనా తీర్పు ఇచ్చిన తర్వాత దాన్ని మూడు నెలల్లోనే అమలు చేయాలని చెప్పేసి పబ్లిక్ ప్రాసిక్యూషన్ అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.